క్రైస్తవ సమాజానికి రెండు రాష్ట్రాల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల క్రైస్తవ సమాజానికి సంబంధించిన అత్యంత ముఖ్యమైన విషయము పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం వెనుక చాలా చాలా అనుమానాస్పదమైనటువంటి వ్యవహారాలు ఉన్నాయి. వారి యొక్క మరణము అసహజమైన మరణము. ఈ మరణం విషయంలో అనేక విధాలుగా అనేక మలుపులు తెలుపుతూ ఈ కేసు ముందుకు సాగుతున్నది. కనుక ఏదైతే ఉందో దాని మీద నిష్పక్షపాతంగా మనము పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది. కేవలం అతని యొక్క క్యారెక్టర్ను అసాసినేషన్ చేసే విధంగా ఏదైతే పోలీస్ వాళ్ళు రిపోర్ట్ చేశారో దాన్ని మేము ఎటువంటి పరిస్థితుల్లో నమ్మడం లేదు. పాస్టర్ ప్రవీణ్ గారు హైదరాబాద్లో స్టార్ట్ అయ్యి తర్వాత రాజమండ్రి చేరుకునేసరికి మొత్తం పన్నెండు గంటలైంది. ఆ పన్నెండు గంటలలో ఏం జరిగింది అని తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ప్రతి ఒక్కరిపైన ఉంది, ప్రతి సమాజం పైన ఉంది, క్రైస్తవ సమాజం పైన ఉంది. ఆ దిశగానే ఈరోజు హైకోర్టులో కేసు వేయడం జరిగింది. సీనియర్ కౌన్సిల్ గారు వాదించారు. అయినప్పటికీ కోర్టు కొన్ని ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యాను మరి దాన్ని తిరస్కరించడం జరిగింది. దానిపైన తప్పకుండా మరి ఇంకా వేరే అప్పీల్ పోయే అవకాశాలు కూడా ఉన్నాయని ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. అయితే మేము అనేది ఏంటంటే క్రైస్తవ సమాజం కానీ మిత్రులు కానీ చాలా బాధలు ఉన్నారు. ఇందులో నిజాలు రావాల్సిన అవసరం ఉంది. నిజాలు ఏమాత్రము రావటం లేదని మేము ఇంకా నమ్ముతున్నాము. ఎందుకంటే ఆయన చాలా ఒక పద్ధతి గల మనిషి. అతని క్యారెక్టర్ని అసాసినేషన్ చేసే విధంగా ఏదో అక్కడ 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 ఉన్నటువంటి ఫుటేజ్లు తీస్తూ మరి ఈ విధంగా కేసును క్లోజ్ చేయడం అనేది చాలా బాధాకరము. న్యాయం జరిగేంత వరకు కూడా మేము తప్పకుండా పోరాడతామని చెప్తూ సెలవు తీసుకుంటాం.
డాక్టర్ ప్రవీణ్ పగడాల మరణం ఎంతో విచారకరము. అతని మరణం పట్ల దేశవ్యాప్తంగా కూడా అనుమానాస్పదాలు వ్యక్తం చేశారు. అక్కడ పడ్డటువంటి తీరు కానీ, అతని మాస్క్ కానీ, స్పెట్స్ కానీ, ఆ శైలి మొత్తం కూడా హత్యాకోణంలో కనిపించిన విషయమే. అయితే ఇక్కడ ఇక్కడ మనం ప్రధానంగా చూసుకునేది ఏంటంటే, డిలే ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చేయాలని ఒక ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం భాగంగా ఈరోజు హైకోర్టులో అందరూ కూడా, అంటే రెండు రాష్ట్రాల పోలీసులకు రిప్రజెంటేషన్ ఇచ్చి, మరియు ప్రెస్ కౌన్సిల్కి మరియు మీడియా వాళ్ళకు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి, ఎందుకంటే ఒక ప్రాపగండా, అతను ఒక ఇంటలెక్చువల్, అతను ఒక మేధావి, ఒక తర్కవేత్త, భారతదేశానికి అతను ఒక దిక్సూచి లాంటిగా ఈ సమాజంలో ఆయన ఒక not only ఒక రిలీజన్కి సంబంధంగా మనం పరిగణించవలసిన పరిగణించుకోవద్దు. అతను అన్ని మతాల పట్ల, అన్ని అంశాల పట్ల చాలా అవగాహనతో కూడుకున్నటువంటి వ్యక్తి. అతనికి ఒక కంపెనీ ఉన్నది, మరియు వృద్ధాశ్రమం కూడా నడుపుకుంటూ సామాజిక స్పృహ కూడా నడుపుకున్నటువంటి వ్యక్తి, ఒక మేధావి. అతను ఏదో సాధారణ వ్యక్తి, ఒక సాధారణ కూలీ వ్యక్తి పనిచేసి రోడ్లపైన తాగుతూ ఇంటికి వెళ్తున్నట్టుగా, ఆ విధంగా ఐదు వందల కిలోమీటర్లు తాగుతూ వెళ్తున్నట్టుగా ఒక క్రియేట్ చేసి అతన్ని చేసినటువంటి సంఘటన. అది మీడియా ద్వారా, కేవలము రాజ్యం మీడియా ద్వారా ఆ విధంగా ప్రచారం చేపించి ఒక ప్రాపగండ ప్రవీణ్ పగడాల పైన ఎట్లాంటి కథనాలు రాకుండా ప్రజల దృష్టి మరల్చడానికి తాగుబోతుగా క్రియేట్ చేసి అదే వార్తను పోలీసు వారు ధృవీకరించినట్టు చేసినారు. అయితే మేము చెప్పేది ఏమిటి అంటే, ప్రవీణ్ పగడాల గారు ఎప్పుడు ఇంటి నుంచి బయలుదేరారు, వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరిన నాటి నుంచి మొదలు పెడితే ఆంధ్రప్రదేశ్ చనిపోయిన ఇన్సిడెంట్ డెత్ వరకు కూడా అనేక కెమెరా సీసీ ఫుటేజ్లు ఉన్నాయి. ఒక్కొక్క దగ్గర కేవలం వాళ్ళకి సంబంధించినటువంటి సెలెక్టివ్గా తీసుకున్నటువంటి కెమెరాలు మాత్రమే వాళ్ళు ప్రజల ముందు చూపిస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడు స్టార్ట్ అయినాడు, ఎక్కడెక్కడ వెళ్ళినాడు అనేది వారు చూపించిన వేల కొద్ది వేల కొద్ది సీసీ ఫుటేజ్లు మాత్రం బయట పెట్టలేదు. కావాలనే ఇది ఒక కుట్రపూరితంగా మరో వ్యక్తిని మరో వ్యక్తిని చూపిస్తూ ఈ విధంగా అనేది ఒకటి చే చేసి చేశారు అనేది ప్రజల సందేహం. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు వీళ్ళు నిందితులతో వాళ్ళ కుమ్మక్కై వాళ్ళకు సహకరించి ఈ కేసును తప్పుదారి పట్టించాల ప్రయత్నం భాగంగానే ఈరోజు ప్రశ్నించేటటువంటి వాళ్ళను, అనుమానాలు రేకెత్తే వాళ్ళను మీరు మాట్లాడొద్దు అనేది ఆ రైట్ అనేది పోలీసులకు లేదు. మీరు కేవలం ఎఫ్ఐఆర్ చేయడము, వాటిని సాక్ష్యాధారాలు కోర్టులో పెట్టడం వరకే మీ బాధ్యత. అవి వాస్తవాలా అవాస్తవాలా అనేది అది కోర్టులో న్యాయస్థానంలో తీర్చు తెలుసుకోవాల్సిన అంశం ఉంది. కనుక మీరే ఒక సుప్రీంకోర్టు జడ్జీలలాగా, హైకోర్టు జడ్జీలలాగా ఈ విధంగా ప్రవర్తించడం అనేది అది వాస్తవమైనది కాదు. అవసరమైతే మీరు తప్పుదోవ పట్టిస్తే మీరు కూడా ఖచ్చితంగా చట్ట ప్రకారం మీరు కూడా శిక్షను అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. చట్టం ముందు అందరూ సమానులే. కాబట్టి రాజ్యాంగంలో ఉన్నటువంటి సమానత్వము ఆ ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. ఈ దేశ ప్రధాని అయినా, ఈ దేశ హోంమంత్రి అయినా, రాష్ట్ర ముఖ్యమంత్రులైనా, జడ్జీలైనా, లాయర్లైనా, పోలీసులైనా అందరూ కూడా సమానత్వమే. కనుక ఎవరు తప్పు చేసినా, ఎవరు తప్పుడు ప్రచారం చేసినా, తప్పుడు కథనాలైనా వారందరూ కూడా చట్ట ప్రకారము శిక్ష పడుతుంది. మేము న్యాయపరంగా ప్రవీణ్ పగడాల గారి మరణానికి సంబంధించినటువంటి అంశాలు వాస్తవికతను ప్రజల ముందు ఉంచడానికి ఖచ్చితంగా మీ అందరం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు వచ్చినటువంటి తీర్పు రేపు న్యాయపరమైనటువంటి చిక్కులను కూడా మేము ఛేదించడానికి కూడా ముందుకెళ్ళడానికి ఈరోజు మేము ప్రయత్నిస్తా ఉన్నాం.
బ్రదర్ ప్రవీణ్ కుమార్ గారిది ముమ్మాటికి హత్యనని క్రైస్తవ సమాజమే కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా రెండు దేశ రెండు రాష్ట్రాలు కూడా బలంగా నమ్ముతున్నాయి. ఇది ముమ్మాటికి హత్యే. ఈ హత్యలో ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయలేదు. సో ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి మెటీరియల్ ఎవిడెన్స్ తను వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన కాడ నుంచి ఇన్సిడెంట్ జరిగిన వరకు కూడా మెటీరియల్ ఎవిడెన్స్ మొత్తం ప్రిజర్వ్ చేయాల్సిందిగా రెండు రాష్ట్రాల ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఆయనను మహా మేధావి, తనను బుద్ధిపరంగా ఓడించలేక దుష్టశక్తులు ఇలాంటి హత్యకు పాల్పడి ఆ హత్యను యాక్సిడెంట్గా చేసి చూపిస్తున్నాయి. అది కాకుండా ఇంకా ఆయన క్యారెక్టర్ కూడా అసాసినేషన్ చేస్తున్నాయి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము రెండు రాష్ట్రాలను డిమాండ్ చేస్తూ ఉన్నాను, మెటీరియల్ ఎవిడెన్స్ మొత్తం ప్రిజర్వ్ చేయాలి, రీ రీఇన్వెస్టిగేషన్ కూడా చేయాలని డిమాండ్ చేస్తాం.